మద్యం కేసులో రెండో రోజు శ్రీధర్ రెడ్డిని సిట్ ప్రశ్నిస్తోంది. మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ అడిగి తెలుసుకుందాం. జయప్రకాష్, శ్రీధర్‌రెడ్డి సిట్ విచారణకు సంబంధించిన వివరాలేంటి?
పవిత్ర, కొద్దిసేపటి కిందటే శ్రీధర్ రెడ్డిని విజయవాడ జిల్లా జైలు నుంచి తీసుకొని వచ్చారు. ఈ రోజు రెండో రోజు మొత్తం మూడు రోజులు విచారణకు అనుమతిస్తూ విజయవాడ ఏసీబీ కోర్టు తీర్పునిచ్చింది. ఆ ఉత్తర్వుల్లో భాగంగా నిన్న ఉదయం తొమ్మిదిన్నరకి ఇక్కడికి సిట్ కార్యాలయానికి తీసుకువచ్చి సాయంత్రం నాలుగున్నర వరకు విచారించారు. ఈ రోజు కూడా సిట్టు విచారణకు తీసుకొని వచ్చారు. ఈ రోజు సాయంత్రం వరకు విచారణ చేసే అవకాశాలు కనబడుతున్నాయి. నిబంధనల ప్రకారంగా ఉత్తర్వుల్లో ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు విచారించవచ్చని ఉత్తర్వుల్లో పేర్కొంది. ఈ క్రమంలోనే ఈ రోజు ఉదయాన్నే అదుపులో కస్టడీలోకి తీసుకొని ముందు వైద్య పరీక్షలు విజయవాడ ప్రభుత్వ వైద్యశాలలో వైద్య పరీక్షల అనంతరం ఇక్కడికి తీసుకో కార్యాలయానికి తీసుకువచ్చారు. ఇందులో ప్రధానంగా సిట్టు శ్రీధర్ రెడ్డిని ప్రధానంగా కొన్ని ఎవరెవరు దీంట్లో కీలకంగా వ్యవహరించారు, దాంతో పాటు మొదటి నుంచి సమావేశాల్లో శ్రీధర్ రెడ్డి రాజశేఖర రెడ్డితో పాటు పాల్గొన్నాడని గుర్తించింది. ఇదే విషయాన్ని నిన్న ప్రశ్నించినప్పుడు తనకు ఏమీ తెలియదని పదే పదే సమాధానాలు ఇచ్చారు. ఈ క్రమంలోనే వాళ్ళ వద్ద ఉన్నటువంటి ఆధారాలని చూపించి ప్రశ్నించినప్పుడు మౌనంగా ఉండిపోయారు, సమాధానం చెప్పలేకపోయారు. ఇట్లాంటి చాలా విషయాల్లో ఆయన మౌనం వహించారు. అయినా సరే సిట్ దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఇప్పటికే పూర్తి స్థాయిలో సేకరించిందని చెప్పుకోవచ్చు. ఎస్పీవై కంపెనీకి ఎందుకు ఎక్కువ మొత్తంలో ఆర్డర్స్ వచ్చాయంటే తన కంపెనీ చాలా పెద్దదని, అందువల్లే ఎక్కువ ఆర్డర్స్ వచ్చాయని తెలిపారు. అయితే ఇప్పుడు సిట్ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాల ప్రకారంగా గత ప్రభుత్వ హయాంలో కేవలం కొన్ని కంపెనీలకు, ఒక ఆరేడు కంపెనీలకు మాత్రమే అత్యధికంగా ఆర్డర్లు వెళ్ళటము, వాళ్ళకు కావాల్సినటువంటి మద్యంని బ్రాండ్లని మార్చి మార్చి అక్కడే తయారు చేయించటము, ఇవన్నీ వాళ్ళు అనుకున్నట్టుగానే చేశారు. అయితే ఎప్పటికప్పుడు ఎవరు ఆర్డర్ ఆదేశాలు ఇస్తారు, ఎవరి ఆదేశాల మేరకు ఈ ఆర్డర్స్ ని తీసుకొని ఈ మద్యం తయారు చేస్తారు, ఎంత కమిషన్ ఎవరికి ఇస్తారు, ఎలాగే ఇస్తారు, ఇటువంటి విషయాలన్నింటినీ శ్రీధర్ రెడ్డిని విచారణలో అడిగిన పరిస్థితి ఉంది. అయితే ఆయన దానికి తనకేమీ సంబంధాలు లేవని, నిబంధనల ప్రకారమే తాను వ్యవహరించానని, తమ కంపెనీ పెద్దది అయినందువల్ల చాలా చక్కగా నిర్వహించినందువల్లనే ఎక్కువ ఆర్డర్లు వచ్చాయని ఈ విధంగా సమాధానాలు ఇచ్చుకుంటూ వచ్చారు. అయితే ఈ రోజు కూడా కొన్ని కీలక ప్రశ్నలు అడిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఒక ప్రత్యేకంగా దానికి సంబంధించి ప్రశ్నావళిని కూడా తయారు చేశారు. నిన్న ఇటు కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డిని విచారించిన క్రమంలో కొన్ని విషయాలు వచ్చినప్పుడు దానికి సంబంధించిన ప్రశ్నలు కూడా మళ్ళీ ఈ రోజు శ్రీధర్ రెడ్డి నుంచి కొన్ని ప్రశ్నలకు సమాధానం రాబట్టే అవకాశం ఉంది. వీటన్నిటిని మళ్ళీ అనలై వచ్చిన సమాధానాలు అనలైజ్ చేసుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు చూసుకుంటారు. చూసుకున్న తర్వాత వాటిని మళ్ళీ ఇందులో ఏదైనా కొత్త విషయాలు కనుక బయటపడినట్టయితే దానికి సంబంధించి దర్యాప్తు కూడా వేగంగానే చేసేందుకు సిట్ అన్ని రకాలుగా సిద్ధంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. ఎక్కడైనా ఏదైనా కొత్త కంపెనీ పేరు, కొత్త లావాదేవీలు అనుమానాస్పదంగా కనపడిన వెంటనే వాటిని దర్యాప్తు చేసేందుకు, వాటి వివరాలు సేకరించేందుకు ఎక్కడికక్కడ బృందాలను కూడా ప్రస్తుతం ఏర్పాటు చేసుకొని వెంటనే ఆదేశాలు ఇవ్వటం కూడా జరుగుతున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ రోజు ఉదయం కస్టడీలోకి తీసుకొని వైద్య పరీక్షల తర్వాత ఈ రోజు తీసుకువచ్చారు. ఇంకా సిట్ కార్యాలయంలో శ్రీధర్ రెడ్డి విచారణ కొనసాగుతుంది. అయితే ఇందులో చాలా కీలకమైన వ్యక్తిగా మనం చూడవచ్చు. కసిరెడ్డితో దగ్గర సాన్నిహిత్య సంబంధాలే కాకుండా ఎప్పటికప్పుడు ఆయనతోటి కమ్యూనికేషన్ ఉంటూ దీనికి సంబంధించి మద్యం కుంభకోణానికి సంబంధించి మార్పుల పైన కానీ ఏ విధంగా వ్యవహరించాలి అనే విషయాల పైన కూడా ఎప్పటికప్పుడు కమ్యూనికేషన్ వాళ్ళతో ఉన్నట్టు మనకి తెలుస్తుంది. పూర్తి విషయాలు శ్రీధర్ రెడ్డి కూడా తెలిసే అవకాశాలు అయితే మనకి కనబడుతూ ఉన్నాయి. ఈ రోజు మరికొంత సమాచారం అయితే రాబట్టవచ్చు. పవిత్ర.
ధన్యవాదాలు జయప్రకాష్.